Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మీలో ఎవరైతే ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా కొన్ని సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు అప్లోడ్ చేయాల్సినటువంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏంటనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. ఆ డాక్యుమెంట్స్ మీ దగ్గర లేకపోతే ఇమ్మీడియట్గా అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే టైం నాటికి లేదా క్లోజ్ అయ్యే టైం నాటికి వాటిని రెడీ చేసుకొని మీరు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు అప్లోడ్ చేసుకోండి. సో ఈ వీడియో చివరి వరకు చూడండి. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీరు జిల్లా కోర్టు ఉద్యోగాల్ని క్రాక్ చేసే విధంగా మేము మీకు ఈ త్రీ కోర్సెస్ని అయితే ఆఫర్ చేస్తున్నాము. ఈ మెగా కోర్స్ తీసుకున్నట్లయితే ఇందులో మీకు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి క్లాసెస్ అన్నీ కూడా తెలుగు మీడియంలో అందిస్తున్నాం. ట్వంటీ ఫైవ్ ప్రీవియస్ పేపర్స్, అన్ని ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ ఇందులోనే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే థర్టీ థౌసండ్ ప్లస్ బిట్స్ ఉన్నటువంటి జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉన్నటువంటి ప్రీవియస్ బిట్స్ అన్నీ కూడా థర్టీ థౌసండ్ బిట్స్ బిట్స్ ఉన్నటువంటి పీడిఎఫ్స్ని అందిస్తున్నాము. అలాగే ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్, అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి mega test series four thousand plus bits ఉన్నటువంటి మెగా టెస్ట్ సిరీస్ని ఇందులో అందిస్తున్నాము. అండ్ ఫ్యూచర్లో టెన్ టు ఫిఫ్టీన్ మాక్ టెస్ట్లకి సంబంధించినటువంటి ఆ పర్టికులర్ టాపిక్ను కూడా ఇదే కోర్సులో యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ఒక్క కోర్స్ తీసుకుంటే చాలు, మీకు అన్నీ కూడా యాక్సెస్ అవ్వడం జరుగుతుంది. లేదు మీకు సపరేట్గా కావాలి అంటే థర్టీ థౌసండ్ ప్లస్ బిట్స్తో పాటు స్టాటిక్ జీకే, కరెంట్ అఫైర్స్ ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో ఉన్నటువంటి బిట్స్ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ten thousand five hundred plus bits ఉన్నటువంటి పీడిఎఫ్స్ని ఈ పీడిఎఫ్ కోర్సులో పొందవచ్చు. ఇది one ninety nine rupees course. లేదు మీరు ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్ సపరేట్గా తీసుకోవాలి అనుకుంటే సో మీరు సపరేట్గా తీసుకోవచ్చు. నైంటీ నైన్ రూపీస్కి ఈ కోర్స్ అయితే ఉంది. సో ఇక్కడ మీకు ఈ మెగా కోర్స్ అనేది వన్ ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నాము. మీరు యాప్ హోమ్ పేజ్లో ఏపీపీఎస్సి అనేటువంటి ఒక బాక్స్పై క్లిక్ చేసి మీరు ఈ కోర్స్ అయితే తీసుకోవచ్చు. ఈ mega course and P D F course ఈ ఏపీపీఎస్సి అనేటువంటి బాక్స్లో ఉంటుంది. ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్ వచ్చేసి ఇక్కడ టెస్ట్ సిరీస్ అని చెప్పేసి యాప్ హోమ్ పేజ్లో ఉంటుంది, అందులో మీరు తీసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో బీఎస్కే జాబ్స్ అని చెప్పేసి యాప్ లింక్ ఉంటుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సెస్ తీసుకోండి. ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి విడుదలైనటువంటి టోటల్ టెన్ నోటిఫికేషన్స్లో మీరు ఏ నోటిఫికేషన్ ఓపెన్ చేసినా కూడా మనకి ఫిఫ్త్ పాయింట్లో documents to be uploaded at the time of submission of online application అని చెప్పేసి మనకి ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్కి సంబంధించినటువంటి లిస్ట్ ఆఫ్ సర్టిఫికేట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో నేను ఆ డేటా ప్రకారమే ఈ యొక్క రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ గురించి నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను. సో ఇక్కడ ఫస్ట్ సర్టిఫికేట్ వచ్చేసి the applicants shall upload original certificates of academic and technical qualifications such as pass certificates, certificates evidencing date of birth and community certificates issued by the competent authority అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు అప్లోడ్ చేయాల్సినటువంటి సర్టిఫికేట్స్ వచ్చేసి ఒరిజినల్ సర్టిఫికేట్స్ని మీరు అప్లోడ్ చేయాలండి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ని మీరు స్కాన్ చేసి పీడిఎఫ్ ఫార్మేట్లో కానీ లేదా జేపీజీ ఫార్మేట్లో కానీ అక్కడ అడిగిన విధంగా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనితో పాటు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి proof of date of birth certificate, అంటే మీకు టెన్త్ క్లాస్ మార్క్స్ లిస్ట్ సరిపోతుంది, లేదంటే మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే అదైనా అప్లోడ్ చేయొచ్చు. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేనటువంటి వారు tenth class marks list upload చేయాలి. అండ్ దీనితో పాటు కమ్యూనిటీ సర్టిఫికేట్ అన్నారు. కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి, మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్కి సంబంధించి, ఎక్స్ సర్వీస్మెన్కి సంబంధించినటువంటి ఈ క్యాస్ట్ అండ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్స్ అయితే the certificate shall show specifically classification of the group అని చెప్పేసి ఇచ్చారు. సో ఎక్స్ సర్వీస్మెన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఒకటి ఉంది ఉంటుంది. సో అది వీరు అప్లోడ్ చేయాలన్నమాట. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి కమ్యూనిటీ సర్టిఫికేట్స్తో పాటు మీకు స్పోర్ట్స్ పర్సన్స్కి సంబంధించి మీకు స్పోర్ట్స్ కోటా కింద సర్టిఫికేట్స్ ఉంటే అవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు డ్రైవర్ పోస్టులకి సంబంధించి అప్లై చేసుకుంటుంటే లైట్ మోటార్ వెహికల్కి సంబంధించి ఎల్ఎంవి డ్రైవింగ్ లైసెన్స్ పొందినటువంటి సర్టిఫికేట్ని మీరు అప్లోడ్ చేయాలండి. ఇది ఓన్లీ డ్రైవర్ పోస్టులకి సంబంధించి మాత్రమే. అలాగే డ్రైవర్ పోస్టులకి అప్లై చేసేటువంటి క్యాండిడేట్స్ మీకు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పర్టికులర్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ని కూడా డ్రైవర్ పోస్టులకి సంబంధించి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మోటార్ సైకిల్ కానీ లేదా ఆటో రిక్షాకి సంబంధించినటువంటి వాటిల్లో మీరు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉంటే ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి the applicant who intends to avail reservation under backward classes A B C D or E shall upload community certificate and also certificate of non creamy layer as per the law అని చెప్పేసి ఇచ్చారండి. సో ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఏబిసిడిఈకి సంబంధించినటువంటి కేటగిరీస్లో ఏదో ఒక కేటగిరీ అయి ఉంటుంది కదా. సో దానికి సంబంధించినటువంటి కమ్యూనిటీ సర్టిఫికేట్తో పాటు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ అనేది మీరు ఎనిమిది లక్షల లోపు మీకు ఇన్కమ్ ఉండి సో దానికి సంబంధించినటువంటి ఆ పర్టికులర్ రూల్స్ ప్రకారం మీకు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ ఉంటే ఖచ్చితంగా మీరు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ని బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు అప్లోడ్ చేయాలి. If in case మీరు ఫెయిల్యూర్ అయినట్లయితే, ఈ సర్టిఫికేట్ అప్లోడ్ చేయడంలో ఫెయిల్యూర్ అయితే మిమ్మల్ని ఓపెన్ కాంపిటీషన్ కింద అంటే ఓసీ లేదా యూఆర్ క్యాండిడేట్స్ కింద మిమ్మల్ని కన్సిడర్ చేయడం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. In case of failure to upload the certificate his or her candidature will be considered against open competition అని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ బీసీ క్యాండిడేట్స్కి ఈ విధమైనటువంటి రూల్ అయితే పెట్టారు. ఫిఫ్త్ వన్ వచ్చేసి the applicant claiming reservation under economically weaker section E W S shall upload the certificate issued in terms of G O M S number sixty six అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్గా ఎవరైతే క్లెయిమ్ చేసుకున్నారో, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్గా ఎవరైతే క్లెయిమ్ చేసుకున్నారో వారు ఈ ఎనిమిది లక్షల లోపు కనుక మీ యొక్క ఇన్కమ్ సోర్స్ ఉండి, ఫ్యామిలీ ఇన్కమ్ సోర్స్ ఉండి, సో మీరు ఎనిమిది లక్షల లోపు కనుక మీరు దీనికి సంబంధించి ఇన్కమ్ని కలిగి ఉంటే వారు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది కాబట్టి వారు ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాలి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి the applicant claiming reservation and under persons with benchmark disabilities category shall upload the certificate issued by the medical board specifying the nature of disability and the percentage of disability అని చెప్పేసి ఇచ్చారు. సో పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు సదరం సర్టిఫికేట్ అని చెప్పేసి ఉంటుంది, ఆ సదరం సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలండి. అందులో మీకు ఎంత పర్సంటేజ్ ఆఫ్ డిజబిలిటీ ఉంది, మీరు ఏ కేటగిరీకి చెందినటువంటి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ అనేది అక్కడ మనకి మెన్షన్ చేస్తారు కాబట్టి ఆ డాక్యుమెంట్ని అప్లోడ్ చేయాలి. The other backward classes O B C certificates will not be considered అని చెప్పేసి ఇచ్చారండి. సో ఇక్కడ నాన్ క్రీమీ లేయర్తో కలిగినటువంటి సర్టిఫికేట్ని మీరు మీకు ఆ సర్టిఫికేట్ ఉంటే అప్లోడ్ చేయండి, అది కాకుండా ఇంకేదైనా మీరు అప్లోడ్ చేస్తే it will not be considered అని చెప్పేసి ఇచ్చారు. అలాగే the applicant claiming reservation under ex servicemen category shall upload discharge certificate. కొంతమంది ఆర్మీలో పనిచేసినటువంటి వారు ఎక్స్ సర్వీస్ మెన్ అవుతారు. సో వారు డిశ్చార్జ్ అయినప్పుడు, జాబ్ నుంచి డిశ్చార్జ్ అయినప్పుడు వాళ్ళకు ఒక డిశ్చార్జ్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ని వారు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మెరిటోరియస్ స్పోర్ట్స్ కోటాకి సంబంధించి కొంతమంది స్పోర్ట్స్ కోటా కింద అప్లై చేసుకుంటూ ఉంటారండి. So youth adverts advancement tourism and culture department నుంచి ఎవరైతే ఆ సర్టిఫికేట్స్ పొందారో స్పోర్ట్స్ కోటాకి సంబంధించి ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత certificate in respect of local candidates in terms of presidential orders nineteen seventy five అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే మీకు మీరు చదివినటువంటి చదువు ఆధారంగానే మీరు ఏ జిల్లాలో ఎక్కువగా సంవత్సరాలు మీరు చదువుకున్నారో ఆ జిల్లానే మీకు లోకల్ క్యాండిడేచర్ కింద పరిగణించబడుతుంది. కాబట్టి మీరు ఆ జిల్లాకి లోకల్ క్యాండిడేట్ అని చెప్పేసి మిమ్మల్ని ఐడెంటిఫై చేయాలి అంటే మీ యొక్క స్టడీ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూడండి, study certificates for four academic years, fourth class to seventh classes, or in case they have not studied in any educational institutions during the whole a part of the four consecutive academic years ending with the academic year or appeared privately for seventh class examination or open school have to submit residence certificate from the concerned tahsildar for four years preceding the preceding the year of passing seventh class examination in annexure in terms of G O M S number seven twenty nine అని చెప్పేసి ఇచ్చారండి. సో ఫోర్త్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మీరు ఏదైనా గవర్నమెంట్ స్కూల్లో కానీ లేదా ఏదైనా ప్రైవేట్ స్కూల్ లేదా ఓపెన్ స్కూల్లో కానీ మీరు చదువుకున్నట్లయితే మీరు ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. ఒకవేళ ఆ సర్టిఫికేట్ మీ దగ్గర లేకపోతే తహసీల్దార్ నుంచి పొందినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో రెసిడెన్స్ సర్టిఫికేట్, ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. అర్థమవుతుందా? సో మీకు ఈ స్టడీ సర్టిఫికేట్స్ లేకపోతే రెసిడెన్స్ సర్టిఫికేట్ని తహసీల్దార్ నుంచి పొందినటువంటి సర్టిఫికేట్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకి then they have to submit study certificates from ఇక్కడ పాయింట్ చూడండి, అది కాదు. So if the candidate has studied in two or more districts, then they have to submit study certificates from first class to seventh class, and the district where the candidate has studied for maximum period will be considered for treating him or her as local candidate of the judicial district. If certificates in proof of local candidature are not in accordance with these instructions, the candidature will be treated as non-local అని చెప్పేసి ఇచ్చారు. ఒకవేళ ఒక క్యాండిడేటు రెండు లేదా అంతకంటే ఎక్కువ జిల్లాల్లో చదువుకుని ఉన్నట్లయితే వాళ్ళు ఏం సబ్మిట్ చేయాలి అంటే ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు చదివినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా, మీరు ఎన్ని జిల్లాల్లో చదివితే ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు అన్ని జిల్లాలకి సంబంధించినటువంటి ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నటువంటి స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాలి. If in case మీరు ఆ పర్టికులర్ డాక్యుమెంట్స్ కనుక మీరు ప్రూఫ్ కింద లోకల్ క్యాండిడేచర్ కింద మీరు కనుక అప్లోడ్ చేయకపోతే మిమ్మల్ని నాన్ లోకల్ క్యాండిడేట్గా పరిగణించడం జరుగుతుంది. నెక్స్ట్ సర్టిఫికేట్ వచ్చేసి candidates who migrated from Telangana to Andhra Pradesh second June two thousand twenty four and first June two thousand twenty five, General Administration Department as per in circular memo local status certificate from the competent authority and produce in at the time of verification అని చెప్పేసి ఇచ్చారు. కొంతమంది క్యాండిడేట్స్ సెకండ్ జూన్ నుంచి twenty first two thousand twenty one first June మధ్య కాలంలో, okay, second June two thousand twenty ఫోర్లో కానీ లేదా first June two thousand twenty ఫోర్లో కానీ ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చారో, అంటే తరలించి అక్కడ నుంచి మీరు మీ యొక్క ప్లేస్ని మార్చుకొని తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చారో వారు దానికి సంబంధించినటువంటి లోకల్ స్టేటస్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ no objection certificate from employer అని చెప్పేసి ఇచ్చారు. ఎవరైనా ఎంప్లాయీస్ అప్లై చేస్తుంటే no objection certificate N O N O C form అనేది ఉంటుంది, అది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే the applicants have to produce original certificates on the day mentioned by the High Court for verification. If the applicant fails to produce any of the requisite certificates, their candidature will be rejected అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికేషన్కి ఎవరైతే అప్లికెంట్స్ ఉంటారో అప్లికెంట్స్ మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయాలని చెప్పేసి అన్నాం కదా. అయితే హైకోర్టుకి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ని చూపించాల్సి ఉంటుంది. మీరు ఆ సర్టిఫికేట్స్ని కనుక చూపించకపోతే మీ యొక్క క్యాండిడేచర్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే the applicants presently working as contractual, outsourcing, daily wagers, అలాగే masalchis in judiciary shall upload latest service and conduct certificate అని చెప్పేసి ఇచ్చారు. సో ప్రజెంట్ జ్యుడిషియల్ సర్వీసెస్లో పనిచేస్తున్న contract, outsourcing and daily wagers ఎవరైతే ఉన్నారో, సో వీరు వారికి సంబంధించినటువంటి లేటెస్ట్ సర్వీస్ అండ్ కండక్ట్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలన్నమాట. సో ఇవి మొత్తంగా పద్నాలుగు సర్టిఫికేట్లు. ఇందులో మీ దగ్గర ఏది లేదనేది చూసుకొని మీరు ఆ డాక్యుమెంట్స్ తెచ్చుకొని అప్లోడ్ చేయండి. రీసెంట్గా తీసుకున్నదైనా కూడా అప్లోడ్ చేయొచ్చు. రీసెంట్ డాక్యుమెంట్స్ అయినా కూడా మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. సో మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మేము మీకు ప్రొవైడ్ చేస్తున్న four ninety nine rupees mega course తీసుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే one ninety nine rupees P D F course కూడా తీసుకోండి. ఇంకా ninety nine rupees English mega test series launch చేసాం. ఈ మూడు కోర్సులు తీసుకున్నట్లయితే మీకు రాబోయేటువంటి కోర్టు ఎగ్జామ్స్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.